తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మరి మన ఊళ్ళో పైడిపల్లి డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండా? ఎందుకు ఇవ్వలేదు? మాట మాట్లాడితే ధనిక రాష్ట్రం అంటాడు, సంపద కుదలే అంటాడు, మస్తు పైసలు అంటాడు. మస్తు పైసలు నిజమైతే కేసీఆర్ గారు నీవిచ్చిన మాట ప్రకారంగా ఎందుకు డబుల్ బెడ్రూమ్ కట్టలేదు నువ్వు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పైసలు కూడా తెచ్చుకొని డబుల్ బెడ్రూమ్ కట్టే సోయి లేని సన్యాసి అవునా కాదా మీరు ఒకసారి చెప్పండి. ఇవి నేను తిట్టడం కాదు, కానీ ఇవాళ ఎంత దుర్మార్గమైనటువంటి పద్ధతిలో ఒక్క మాట మనం ఎందుకు తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడినాం? మా పోరగాళ్ళకు ఉద్యోగాలు వస్తాయని కొట్లాడినాం. ఇవాళ పత్తేరబోయే తల్లి, కూరగాయలు అమ్ముకునే తల్లి నా కొడుకు ఈ దుఃఖం రావద్దని చెప్పి కోరుకుంటుంది. నాకు ఒక్కడే కొడుకు, ఇద్దరే పిల్లలు ఇళ్ళ మునుపట్లక 10 మంది లేరు, ఇద్దరే పిల్లలు అయినప్పటికీ కూడా ఇంగ్లీష్ మీడియం చదువు స్కూల్లో చదివిస్తారు. గవర్నమెంట్ స్కూల్లో చదివితే నౌకరతో రాదు, చదువు చక్కగా రాదు, ప్రైవేట్ స్కూల్లో పంపుతారు. 20-25 సంవత్సరాలు చదువుకోలేదా వాళ్ళు? చదువుకొని వాళ్ళకు ఉద్యోగం లేకపోతే మళ్ళీ ఇంటికి వస్తలేదా? వాడు అటు నౌకరు లేదు వానికి, ఇటు వ్యవసాయ పనికి రాడు వాడు. ఇద్దరు కొడుకులుంటే బాగా చదువుకున్నాడేమో చదివించిండ్రు, బాగా చదువుకున్నాడేమో 20 ఏళ్ళగా పెళ్లి చేసిన వాడు సెట్ అయిపోయిండు. వీడికి పెళ్లి, తమ్మునికి పెళ్లి అయితే అన్నకి పెళ్లి కాదు, గుర్తుపెట్టుకోండి. వాస్తవం కాదు ఆ ఊర్లలో. ఇవాళ చదువుకున్న కొడుకులకు నౌకర్లతో అని చెప్పింది కేసీఆర్ కాదా? వచ్చిన కేసీఆర్ ఇచ్చిందా దాని నౌకరు? నౌకర్లు వచ్చేంత వరకు 316 రూపాయలు ఇస్తా అని చెప్పాడు. దాని పేరు బుద్ధి అని చెప్పాడు. మీకు మహిళలకు 2000 రూపాయలు పెన్షన్ ఎట్లా వస్తుందో 3016 రూపాయలు ఇస్తా అని చెప్పాడు. ఇచ్చిందా మరి ఎవరికైనా? ఈ పైడిపల్లి ఒక యువకుని కూడా వచ్చిందా? అబద్ధాల కోరు మాటలతో మోసం చేసి ప్రజల్ని వంచేటోడు కేసీఆర్, గుర్తుపెట్టుకో. ఆ వంచన గురి చేసే కేసీఆర్ మీద యుద్ధం చేయాలని చెప్పి నిర్ణయించుకున్న బిడ్డ రాజగోపాల్ గుర్తుపెట్టుకో. రాజగోపాల్కి ఎమ్మెల్యే పదవి ఉండనే ఉండే మొన్న దాకా మీరే ఇత్తిరి, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే పదవి వస్తుంది, దానికంటే పెద్ద వచ్చేది లేదు ఇప్పుడు. కానీ గుర్తుపెట్టుకో, ప్రజాస్వామ్యంలో ప్రజలకు మాట ఇచ్చి మోసం చేసినోడు పరిపాలించడానికి ఆస్కారం లేదని తేల్చి చెప్పే ఎన్నిక నా మునుగోడు ఎన్నిక, గుర్తుపెట్టుకో. మీరు తీర్పు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.